అందరికీ ప్రైజ్ the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆది కాండము రెండో అధ్యాయం మనం ధ్యానం చేద్దాం. ఇక్కడ రాయబడింది, మనము మొదటి అధ్యాయంలో ముందున్నటువంటి వీడియోలో దేవుడు చేసినటువంటి సృష్టిని గురించి మనం చూస్తూ వచ్చాము. దేవుడు ఆది యందు భూమి ఆకాశమును సృజించి ఆయన ఆరు దినములలో సృష్టిని అంతటినీ కూడా మానవునితో సహా ఆయన పూర్తి చేయడం జరిగినది. రెండో అధ్యాయంలో ఆకాశమును భూమియు వాటిలో ఉన్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడింది. దేవుడు తాను చేసినటువంటి పని అంతటిని ముగించి ఇక్కడ పని ఏడవ దినములాగా పూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుంచి ఏడవ దినమున విశ్రమించెను అని రాయబడింది. ఇక్కడ దేవుడు ఆరు దినముల్లో సృష్టిని కలుగజేసిన తర్వాత ఏడవ దినమున ఆయన విశ్రమించాడు. విశ్రమించాడు అంటే తను ఆ రోజు ఏ పని చేయలేదు. ఆయన ఆ ఏడవ దినమును పరిశుద్ధపరిచాడు, ఆశీర్వదించాడు. మనము కూడా ఏడవ దినమున అంటే ప్రభు దినమున ప్రభు మందిరానికి వెళ్ళి ప్రభుతో సమయాన్ని గడిపి ప్రభువుకు మనము ఎంతో సన్నిహితంగా ఆ యొక్క దినాన్ని గడపాలని దేవుడు ఆ యొక్క దినాన్ని మొట్టమొదటిగా పరిశుద్ధపరిచాడు, తర్వాత ఆశీర్వదించాడు. ఇక్కడ అపోస్తల కాలంలో ఉన్నది ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని రాయబడింది. మనము అపోస్తలుల కాలం నాటి సహవాసాన్ని కలిగిన వారంగా మనము ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. ఇక్కడ చాలామంది ప్రభువుని నమ్మిన వారుగా ఉంటారు, ప్రభువుని ఎరిగి రక్షణ పొంది బాప్తిస అనుభవంలో సాక్ష్యం ఇచ్చిన వారుగా ఉంటారు. అయినప్పటికీ వారు ప్రభు దినాన్ని పరిశుద్ధంగా ఆచరించలేరు. వారికి ఆసక్తి తక్కువ ఉంటుంది. తర్వాత వారి యొక్క ఉద్యోగ విషయంలో కావచ్చు, పనుల విషయంలో కావచ్చు, వాటిలో ఉండి ప్రభు దినాన్ని, ప్రభు యొక్క సమయాన్ని వారు దొంగిలించేవారుగా ఉంటారు. అయితే దేవుడు చెప్తా ఉన్నాడు ఇక్కడ, ఆయన ఏడవ దినము లోగానే పూర్తి చేసి తాను చేసిన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. ఆయన చెప్తా ఉన్నాడు, ఆరు దినములు నీవు కష్టపడి పనిచేయవలెను, ఏడవ దినమున పరిశుద్ధ దినము, అది ప్రభు దినము, అది ప్రభువుకు ఇవ్వాల్సిన వారంగా ఉండాలి. ఈ రెండో అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సిన మొదటి విషయం ఏంటంటే, ప్రభు దినమున ప్రభు సన్నిధిలో మాత్రమే నీవు కనబడాలి. ప్రభు సన్నిధిలో కాకుండా వేరే ఎక్కడ నీవు కనబడినా కూడా ప్రభు యొక్క ఆజ్ఞను నీవు పాటించట్లేదని దాని అర్థం. తర్వాత దేవుడు ఆయన ఏమేం చేశాడు, ఆయన ఉత్పత్తి క్రమం అంతా ఇక్కడ రాయబడుతూ వచ్చింది. భూమి మీద అంతవరకు ఎటువంటి చెట్లు ఏమీ లేవు. అయితే ఎందుకు లేవంటే అప్పుడు వర్షం లేదు. మొట్టమొదటిగా దేవుడు భూమి నుండి, భూమి కింద నుండి ఆ యొక్క నీళ్లు వచ్చి ఆ భూమి అంతటిని తడిపేదిగా ఉంటుంది. అయితే ఇక్కడ దేవుడు ఏం చేశాడు, ఐదో వచనం చివరిలో నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. ఇక్కడ దానిపైన రాయబడి ఉంటుంది. దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, ఎందుకంటే భూమిని సేద్యపరచడానికి నరుడు లేడు. సకల సృష్టి కూడా సంపూర్తి చేయబడింది. ఆరో దినమున దేవుడు మానవుని చేశాడు. మానవుని చేయని చేయక ముందు ఆయన చూసినప్పుడు భూమి మీద భూమిని సేద్యపరచుటకు ఎటువంటి మనుషుడు నరుడు లేడు. కాబట్టి దేవుడు ఏమనుకున్నాడంటే, ఒక నరుని సృజించాలి, నా స్వరూపంలో నా పోలిక చొప్పున నేను నరులను చేస్తానని చెప్పేసి ఒకటో అధ్యాయంలో రాయబడింది. మనం నరులను చేయదుమంటాడు. అప్పుడు ఆయన ఇక్కడ ఎనిమిదో వచనంలో ఏడో వచనంలో చూస్తే, దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రాల్లో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని రాయబడింది. ఇక్కడ దేవుడైనటువంటి యెహోవా నేల మంటితో నరుని నిర్మించి, ఇక్కడ మనం స్పష్టంగా గమనించాలి, నేల మంటితో మనిషిని ఆయన తయారు చేశాడు. సృష్టి అంతటిని కూడా ఏ విధంగా తయారు చేశాడు ఆయన? కలుగునుగాక, కలుగునుగాక అంటే అవి కలుగుతూ వచ్చినాయి. అయితే కేవలం నరుని మాత్రమే దేవాది దేవుడు యెహోవా దేవుడు ఆయన ఏం చేశాడు? నేల మంటితో నరుని నిర్మించిన వాడుగా ఉన్నాడు. తన చేతులతో తను ఒక మట్టి బొమ్మలాగా ఆయన ఒక సంపూర్ణమైనటువంటి ఒక నరుని ఆయన సృజించాడు. సృజించి నాసికా రంధ్రములంటే మన నాస్ట్రిల్స్, ఆ రంధ్రాలలో ఆయన జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. చాలా మంది అనుకునేది ఏంటో తెలుసా? దేవుడు నరుడు సృజించాడు, ఒక మట్టి బొమ్మను చేసి దేవుడు నాసికా రంధ్రాల్లో జీవవాయువును ఊదితే జీవాత్మ అయినాడు అంటే అర్థమైందంటే ప్రాణం పోసాడు అని అనుకుంటారు అందరూ. ప్రాణం పోసాడు నిజమే, కానీ ప్రాణం ఒక్కటే కాదు, ఆయన ఏ ఆత్మ అంట? నరుడు జీవ ఆత్మ. నరునికి జీవం వచ్చింది, తర్వాత ఆత్మ కూడా వచ్చింది. అర్థమైందా? జీవాత్మ అంటే జీవం అంటే ప్రాణము, ఆత్మ అంటే మనలో ఉన్నటువంటి ఆత్మ. దేవుడు ఒక్కసారిగా తన నాసికారంధ్రాల్లో ఊదినప్పుడు ఇక్కడ చూడండి, నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా అంటే ప్రభులో జీవవాయువు ఉన్నది. ఆ జీవవాయువును నరునిలోనికి నాసికా రంధ్రాల ద్వారా దేవుడు అలా ఊపినప్పుడు ఊదగా నరుడు జీవాత్మ ఆయను. ప్రాణాన్ని పోసాడు, అదేవిధంగా ఒకేసారి తన లోనికి ఆత్మను ప్రవేశపెట్టాడు.
మనలో మూడు ఉంటాయి. ఏముంటాయి? ఒక మనిషి ఒక మనిషిలో మూడు విషయాలు ఉంటాయి. ఏంటంటే మొట్టమొదటిగా మన యొక్క శరీరము, తర్వాత మనలో ఉన్నటువంటి ప్రాణము, తర్వాత మనలో ఉన్నటువంటి ఆత్మ. అది ఆ మూడు ఈ లోకాన్ని విడిచి వెళ్తే, ఇప్పుడు ఎవరైనా చనిపోతే పలానా వ్యక్తి చనిపోయాడు అని అంటారు. చనిపోవటం అంటే, చని అంటే తెలుగులో వెళ్ళి అని, చనిపోవటం అంటే వెళ్ళిపోవటం. ఎక్కడికి వెళ్తున్నాడు? ఈ శరీరాన్ని విడిచిపెట్టి శరీరంలో నుంచి తాను కలగజేసినటువంటి దేవుని వద్దకు ప్రాణం వెళ్తుంది. శరీరం ఎక్కడుంటది? విడువబడుతుంది. మనలో ఉన్నటువంటి శరీరము విడువబడి, మన శరీరము విడవబడి మనలో ఉన్నటువంటి ప్రాణము ఖచ్చితంగా ప్రభు దగ్గరికి వెళ్తుంది. అయితే మనలో ఉన్నటువంటి ఆత్మ ఉంది చూసారా, ఆ ఆత్మ ప్రభు దగ్గరికి వెళ్తుందా నరకమునకు వెళ్తుందా అనేది నీ నా జీవితాల మీద, మనం బ్రతికేటువంటి బ్రతుకు మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నరునికి దేవుడు ప్రాణం ఒక్కటే పోయలేదు, జీవ ఆత్మ, జీవము ప్లస్ ఆత్మను రెండింటినీ కూడా ఉంచాడు. తర్వాత తర్వాత వచనాల్లో ఉంటది, ఆ యొక్క మంచి చెడులు తెలివించే వృక్షాన్ని తిన్న తర్వాత జీవ వృక్షమును కూడా తిని నిరంతరము జీవించునేమో అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు? కాపలా పెడతాడు కదా, అక్కడ ఖడ్గ జ్వాలను కాపలా పెడతాడని నెక్స్ట్ మనం చదువుకుంటాం. అయితే ఆ నరుడు మట్టి బొమ్మగా తయారు చేయబడినటువంటి ఒక నరుడు ఏం చేయబడతా వచ్చినాడు? సంపూర్ణంగా ప్రాణము ప్లస్ ఆత్మను కలిగిన వాడుగా లేచాడు. లేచి ఇక్కడ దేవుడైనటువంటి యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి ఆ తోటలో ఈ యొక్క నరుని ఉంచెను. ఆ నరుని అందులో ఉంచాడు. ఇక్కడ దేవుడు ఆ యొక్క నరుని తోటలో ఉంచాడు. చాలామంది అనుకునేటువంటి విషయం ఏంటంటే ఏదేను తోటలో ఆదామును చేశాడు అని. కాదు, అది రాంగ్. ఇక్కడ రాయబడింది బాగా స్పష్టంగా గమనిస్తే, నేలమంటితో నరుని నిర్మించిన తర్వాత తూర్పును యొక్క తోట వేసి ఆ తోటలో ఆదామును ఉంచెను అని రాయబడింది. ఆదాము ఉన్న చోట తోట వేయలేదు. ఆదాము ఒక మట్టిలో నుంచి తీసి తీయబడ్డాడు, ఒక నేల నుంచి తీయబడ్డాడు, కానీ వేరే ప్రాంతంలోనే, భూమి మీదనే మొత్తము, కానీ వేరే ప్రాంతంలో తూర్పున ఏదైనా తోట వేశాడు. దేవుడే ఏదైనా తోటను వేసిన వాడుగా ఉన్నాడు. ఆ ఏదైనా తోటను వేసి ఆ ఏదైనా తోటలో ఆదామును ఉంచాడు. ఎందుకు ఉంచాడు ఆదామును? ఇక్కడ రాయబడింది, ఇక్కడ ఆయన భూమిని సేద్యపరచుటకు నరుడు లేడు అని చెప్పాడు కదా, అక్కడ నరుని ఉంచిన వాడుగా ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తే ఆ నరునికి, మొట్టమొదటి నరునికి ఆదాము అని పేరు పెట్టాడు. ఈ యొక్క గ్రంథం పేరేంటి? ఆది కాండము. ఆది కాండము, ఆది యందు ఆదాము, ఇవన్నీ కూడా ఒకటే రకంగా కనపడుతున్నాయి కదా. ఆది అంటే మొదలు, ఆది యందు అంటే మొట్టమొదటిలో, ఆదాము అంటే మొట్టమొదటి మనుషుడు. ఆది కాండం అంటే మొట్టమొదటగా ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగినటువంటి సంగతులకు సంబంధించినటువంటి అధ్యాయము. ఆ తర్వాత ఆదాము అంటే ఆది యందు అంటే ఆదిలో అంటే మొట్టమొదటిగా ప్రభు ఆ సమయం సమయాన్ని తెలిపేదిగా ఉంటుంది. ఆది ఆదాము అనేది కదా, ఆదాము అంటే మొట్టమొదటి మానవుడు, మొట్టమొదటి గ్రంథము, మొట్టమొదటి సమయము, మొట్టమొదటి మానవుడు, ఇవన్నీ కూడా వరుసగా రాయించి పెట్టాడు దేవుడు. ఆ తోటలో ఆయన సేద్యపరిచేదానికి ఆదామును ఆ ఏదేను తోటలో ఉంచాడు. ఇక్కడ రాయబడింది, ఆ యొక్క తోటలో ప్రతి ఫలవృక్షమును ఆయన ఉంచాడు. అక్కడ ఇక్కడ చూడండి, మనకు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక విషయం ఇక్కడ ఉంది. తొమ్మిదవ వచనంలో, మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనవి, చూపునకు రమ్యమైనవి, ఆహారమునకు మంచివి. తర్వాత ప్రతి వృక్షమును ఈ తోట మధ్యను, ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెట్ల వృక్షం వృక్షం నేల నుండి మొలిపించును. ఇక్కడ ప్రతి చెట్టు అది రమ్యమైనటువంటి చెట్లు, చూపునకు రమ్యంగా ఉన్నటువంటి చెట్లు, తర్వాత ఆహారమునకు మంచి చెట్లు, అంటే చూడటానికి బాగున్నాయి, తినటానికి బాగున్నాయి, అలాంటి వృక్షములు కలిగినటువంటి చెట్లు అన్నీ ఉంచాడు. తర్వాత మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి చెట్టును కూడా అందులో ఉంచాడు. తర్వాత జీవ వృక్షమును కూడా అందులో ఉంచాడు. మొదటగా అన్ని తినగలిగినటువంటి చెట్లు, రెండేంటి? మంచి చెడ్డల తెలివిని ఇచ్చేటువంటి చెట్లు. ఎందుకంటే ఆదాముకి అప్పుడు దేవుడు సృష్టించిన మొట్టమొదట్లో ఆయనకి మంచి చెడ్డల వివేచనా శక్తి దేవుడు ఇవ్వలేదు. ఆయన మొట్టమొదటిగా సృజించిన వెంటనే దేవుడు ఆ మంచి చెడ్డలు వివేచించేటువంటి జ్ఞానాన్ని ఇవ్వకుండా ఒక పసిపిల్లవాడు ఏ విధంగా అయితే ఉంటాడో అలాంటి హృదయము, అలాంటి స్వచ్ఛమైనటువంటి హృదయం కలిగి ప్రభువు ఏ మహిమతో ఉన్నాడో ఆదాముకు కూడా అలాంటి మహిమనే, అలాంటి స్వరూపాన్నే, అలాంటి ప్రభు పోలికే ఇచ్చి ఆయన ఆదాముతో ప్రతి దినము వచ్చేవాడుగా, మాట్లాడేవాడుగా ఉన్నాడు. ఇక్కడ ఆ రెండు చెట్లు అందులో ఉంచాడు. వాటిని తడిపేదానికి ఇక్కడ నదులు రాయబడ్డాయి. ఇక్కడ మొత్తం నాలుగు నదులు రాయబడ్డాయి. ఆ నదుల గురించి ప్రస్తావన అక్కడ ఉన్నది. తర్వాత ఇక్కడ రాయబడింది పదహైదో వచనంలో, ఆదామును ఏదెను తోటలో ఏ సేద్యపరచడానికి ఉంచాడు. ఆ వచనం ఏంటంటే పదహైదో వచనం, దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకు దాన్ని కాచుటకు దానిలో ఉంచెను. మొట్టమొదటిగా సేద్యపరచాలి, మొట్టమొదటి తర్వాత కాచేవారుగా, అంటే వాచ్ నైట్ డ్యూటీ కూడా చేయాలి ఆయన, అంటే వాచ్మెన్ లాగా దాన్ని కాయాలి. తర్వాత ఇవన్నీ చూశాడు దేవుడు. ఇవన్నీ చూసి అన్నీ చెప్పాడు. తర్వాత అన్నీ మాట్లాడుతూ ఆ ఆదాముతో దేవుడు ఒక మాట చెప్పాడు. ఏం మాట చెప్పాడు? మనందరికి తెలిసినటువంటి మాటే. ఈ తోటలో ఉన్నటువంటి ప్రతి చెట్టు కూడా నువ్వు తినవచ్చు, కానీ మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి వృక్ష ఫలమును నీవు తినకూడదు. ఎందుకో తెలుసా? నీవు వాటిని తినొద్దని నిశ్చయంగా చచ్చదు. ఇక్కడ దేవుడు ఏదెను తోటలో ప్రతి వృక్షమును ఉంచి వాటితో పాటు మంచి చెడుల తెలివినిచ్చేటువంటి చెట్టు ఒకటి, జీవవృక్షం అనే చెట్టు చెట్టు రెండవది. రెండు చాలా స్పెషల్గా ఉన్నటువంటి రెండు చెట్లు వేశాడు కదా. మరి మంచి చెడులు తెలివినిచ్చే చెట్టే తినొద్దు అన్నాడు, మరి జీవవృక్షం చెట్టు తినొద్దు అని ఎందుకు చెప్పలేదు? అంటే దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే, ఆదాము సృష్టించబడినప్పుడు సంపూర్ణమైనటువంటి జీవంతోనే ఎప్పటికీ జీవించేలాగుననే ఆయనను సృజించిన వాడుగా ఉన్నాడు. లేదంటే మంచి చెడులు తెలివినిచ్చేటువంటి చెట్టును, తర్వాత ఇక్కడ జీవవృక్షం అనేది, ఆ చెట్టును నువ్వు తినకూడదు, ఎందుకంటే జీవవృక్షం తింటే నువ్వు ఎప్పటికీ బతుకుతావు, నువ్వు ఎప్పటికీ బతకడం నాకు ఇష్టం లేదని చెప్పాలి కదా దేవుడు. దేవుడు ఎలాంటి జీవాన్ని కలిగి ఉన్నాడో అలాంటి జీవాన్ని, అలాంటి మహిమనే ఆదాంకి ఇచ్చాడు. ఆయన మొట్టమొదటి మానవునికి కేవలం మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి వృక్ష ఫలములు మాత్రమే తినకూడదు అని చెప్పాడు. ఎందుకు అవి తినకూడదంటే, ఒక మంచి ఒక చెడు రెండు కూడా ఎరిగిన వాళ్ళుగా ఉంటాం. కానీ మనము ఎక్కువగా చెడుకు అట్రాక్ట్ అయ్యే వారంగా, ఆకర్షితులమయ్యే వారంగా ఉంటాం. కానీ నిత్య జీవంలో, పరలోకంలో, నిత్య మహిమలో పాపమునకు చోటు లేదు. కాబట్టి దేవాది దేవుడు ఆదామును సృజించినప్పుడు సంపూర్ణంగా ఎప్పటికీ జీవించేలాగుననే సృష్టించాడు. కాబట్టి జీవవృక్షమును నీవు తినకూడదని చెప్పలేదు ఆయన. తిన్నా తిన్నా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, నువ్వు నిరంతరం జీవించాలనేటువంటిదే ప్రభు యొక్క కోరిక. అయితే ఇక్కడ రాయబడింది ఆయన తర్వాత ఏం చేశాడు అనేటువంటిది నెక్స్ట్ అధ్యాయంలో మనం చూడొచ్చు. ఇక్కడ దేవుడు ఇవన్నీ చేశాడు. అన్నీ చేసినప్పుడు అవన్నీ కూడా దేవునికి మంచివిగా కనిపించాయి, అంత బాగున్నాయి. కానీ ఒక విషయాన్ని నోటీస్ చేశాడు దేవుడు. ఏంటి? ఆదాము ఒంటరిగా తిరుగుతున్నాడు. సో ఆదాముకు ఏదైనా నేను ఒక సహాయం చేయాలి, సాటి అయినటువంటి సహాయాన్ని నేను చేయాలి అనుకున్నాడు. అనుకొని మొట్టమొదటిగా ప్రతి భూజంతువును, ఆకాశ పక్షిని నేల నుంచి నిర్మించేశాడు. పూర్తిగా అన్ని జంతువులు, అన్ని పక్షులు అన్నీ కూడా వచ్చాయి. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి సంగతి. ఇప్పుడు మనం పిలిచేటువంటి జంతువుల పేర్లు, మనం పిలిచేటువంటి పక్షుల పేర్లు ఎవరు పెట్టిన పేర్లు అనుకుంటున్నారు? మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదాము పెట్టినటువంటి పేరే ఇప్పటికీ కూడా అదే పేరే ఉంది. ఆయన చాలా గొప్ప జ్ఞాని ఆదాము. ఆదాము ఇక్కడ పంతొమ్మిదవ వచనంలో ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. దేవుడు పిలుచుకొని రాలే, ఆదాము వాటిని ఎత్తుకుంటూ వెళ్ళలేదు, ఆ జంతువులే రప్పించినాడు దేవుడు. ఆదాము దగ్గరికి అవే వచ్చాయి, మాకు పేర్లు పెట్టు అన్నట్టుగా. ఇక్కడ ఆదాము వాటికి ఏ పేరు పెట్టినో ఆ పేరు దానికి కలిగెను. ఇది ఈ యొక్క జంతువు పేరు ఏనుగు, ఈ జంతువు పేరు జిరాఫీ, ఈ జంతువు పేరు పలానా పలానా అని ఆదాము ఏ పేరు పెట్టాడో అదే పేరే దానికి కలిగింది. అదే పేరే మనం వాడుతున్నాం, అదే పేరే భవిష్యత్తులో కూడా ఈ భూమి ఉన్నంత వరకు కూడా అదే పేర్లే చలామణి అవుతాయని ఇక్కడ రాయబడింది. ఇక్కడ జీవం గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టినో ఆ పేరు దానికి కలిగెను. ఇక్కడ జీవాలు, జీవము అనేటువంటి పదాన్ని మనం రెండుగా అర్థం చేసుకోవాలి. ఒకటి, తర్వాత జీవము వేరు, జీవాత్మ వేరు. ఇప్పుడు పక్షులకి, జంతువులకి, పశుపక్షాదులు అన్నిటికీ, పురుగులకి, తర్వాత సరీసృపాలకి అన్నిటికీ కూడా ఏమున్నది? వాటికి మనలో మూడు సంగతులు ఉంటే వాటిలో కేవలం రెండు సంగతులు ఉన్నాయి. మనలో శరీరము, ప్రాణము, ఆత్మ, మూడు విషయాలు ఉంటే మరి ఆ యొక్క జంతువుల్లో, పురుగుల్లో, పక్షుల్లో ఏమున్నాయి? శరీరము, తర్వాత ప్రాణమే ఉన్నది. వాటికి దేవుడు ఆత్మ, జీవాత్మను దేవుడు అనుగ్రహించలేదు. అది ఇచ్చింది కేవలం మానవునికి మాత్రమే ఆయన జీవాత్మను అనుగ్రహించాడు. మనం చాలా జాగ్రత్తగా బైబిల్ చదవాలి, చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చాలామంది తర్వాత తర్వాత వచనాల్లో ఆయన రాయబడింది. ఇక్కడ చూస్తే మొదటి అధ్యాయంలో ఇక్కడ దేవుడు ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములు ఇచ్చు ప్రతి చెట్టును, విత్తనములు ఇచ్చు వృక్షఫలము ప్రతి వృక్షం నీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమును. భూమి మీద నుండి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులకును, భూమి మీద ప్రాకు సమస్త జీవులు పచ్చని చెట్లనే ఆహారములను పలికెను. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే ఆ ఇరవై ఎనిమిదో వచనంలో రాయబడింది, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని లోపరుచుకొనుడి, భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకేటువంటి ప్రతి ఒక్క జంతువు, ప్రతి ఒక్క పురుగు, ప్రతిదీ కూడా మీరు ఏలాలి. అంటే మీరు వాటి మీద అధికారం చలాయించాలి. ఎందుకంటే మానవునికి దేవునికి అక్కడ కీర్తనల గ్రంథంలో రాయబడింది మూడో అధ్యాయంలో, నీవు కొంచెం తక్కువ వానిగా చేసావు మానవుని రాయబడింది. ఒకసారి చూద్దాం. కీర్తనల గ్రంథం మూడో అధ్యాయంలో రాయబడి ఉంటది. అసలు ఆ మాట చూస్తే నిజంగా ప్రభువు ప్రభు యొక్క స్థానం ఏంటి, ప్రభు యొక్క ఘనత గొప్పతనం ఏంటి, ఆయన యొక్క స్థాయి ఏంటి, మానవుని స్థాయి ఏంటి. మొదటి అధ్యాయంలో మనం పోయిన వీడియోలో చూసాం. ఆయన కాంతి సంవత్సరాలు, కొన్ని లక్షల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నటువంటి వాటిని కూడా కేవలం మాట చేత ఆయన సృజించాడు. ఈ శూన్యంలో అన్నిటినీ వ్రేలాడదీశాడు ఆయన. వాటికి ఎటువంటి సపోర్టింగ్ లేదు, మొత్తం శూన్యంలో వ్రేలాడుతూ ఉన్నాయి. కొన్ని కోట్ల నక్షత్రాలు, మన సూర్యుని కంటే కొన్ని వందల రెట్లు, కొన్ని వేల రెట్లు పెద్దవైనటువంటి నక్షత్రాలు కూడా ఉన్నాయి. అవి వాటన్నిటి కేవలం మాట చేత సృజించినటువంటి దేవుడు నరుని మాట చేత సృజించలేదు, తన చేతులతో నిర్మించాడు. తన చేతులతో నిర్మించి సృష్టి మొత్తం మీద అధికారం ఎవరికి ఇచ్చాడు? మానవునికి అధికారం ఇచ్చాడు. మీరు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, మీరు భూమిని నిండించాలి, మీరు లోపరుచుకోవాలి, మీరు ఏలాలి అనేటువంటి గొప్ప అధికారమును దేవుడు ఆ మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదాముకు చెప్పడం జరిగినది. ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ఇక్కడ అధ్యాయంలో కీర్తనల గ్రంథంలోనే రాయబడుతూ వచ్చింది, ఎనిమిదో అధ్యాయంలో రాయబడింది, క్షమించండి. యెహోవా ఇక్కడ నాలుగో వచనం, నీవు మనిషిని జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏపాటి వాడు, నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటి వాడు, దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసితివి. కొంచెము తక్కువ వాడు. ఎందుకు తక్కువ వాడు? కొంచెమే తక్కువ వాడు. ఎందుకంటే సృష్టించబడినది సృష్టించిన వానితో నీవు నన్ను ఎందుకు సృష్టించావు, ఎందుకు రూపించావు అని అడగడానికి లేదు. సృష్టించినటువంటి సృష్టికర్త దేవాది దేవుడు, ఆయన సుప్రీం, ఆయన అందరి ఘనతను పొంద అర్హుడు, ఆయన చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తి, ఆయన ఘనమైనటువంటి దేవుడు. అయితే కొంచెం తక్కువ వానిగా చేసి మహిమా ప్రభావములతో వానికి దేవుడు కిరీటాన్ని ధరింపజేసిన వాడుగా ఉన్నాడని రాయబడింది. ఇక్కడ ఆదాము దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క పోలికతో ఉన్నాడు. దేవుడు కొంచెం మాత్రమే తక్కువ వానిగా చేశాడు మనుషులు. దేవుడు ఇక్కడ రాయబడుతూ వచ్చింది, మనం చూస్తూ వచ్చాం కదా, అన్నిటి మీద అధికారం ఇచ్చాడు. జీవము తర్వాత జీవాత్మ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. జీవం అంటే పక్షుల్లో జంతువుల్లో ఉన్నటువంటి జీవము కేవలం అది చనిపోతే అంతటితో ఫినిష్ అయిపోతుంది. కానీ మానవుని యొక్క జీవము, జీవాత్మ అలాంటిది కాదు. మానవునికి జీవం ఉన్నది. ఆ జీవం ఈ లోకము మనం విడిచినప్పుడు ఈ జీవం ఇహలోక సంబంధమైనటువంటి శరీర సంబంధమైనటువంటి జీవము మరణము. అయితే ఆత్మానుసారమైనటువంటి జీవం ఏమిటి? అది పరలోకంలో మనం నిత్యత్వం ఉండేటువంటి మహిమతో కూడినటువంటి ప్రభు మనకి ఇచ్చినటువంటి గొప్ప పరిశుద్ధ ఆత్మ. ఆ యొక్క ఆత్మ ద్వారా మనము మన యొక్క ఆత్మ పరలోకంలో ప్రభు సన్నిధిలో ఉండేదిగా ఉంటుంది. ఇక్కడ రాయబడుతూ వచ్చింది, దేవుడు సాటి అయినటువంటి సహాయాన్ని ఈ జంతువులు చేసినా ఎంత చేసినా కూడా సాటి అయినటువంటి సహాయం లేదు ఆదాముకు. అయితే ఆయన ఏం చేశాడు? ఆదామునకు ఒక గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేశాను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసినటువంటి ప్రక్కటెముకతో ఆ ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించాడు. ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. ఇక్కడ ఏంటంటే, గాఢ నిద్ర కలుగ చేసినప్పుడు నిద్ర ఆదాము నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోతూ ఉన్న సమయంలో తన ప్రక్కటెముకను తీసుకున్నాడు, విరిచేశాడు. ఆ చోటును మాంసంతో పూడ్చిపెట్టిన వాడుగా ఉన్నాడు. ఆ ఎముకతో స్త్రీని చేశాడు. దేవాది దేవుడు ప్రక్కటెముకే ఎందుకు తీశాడు? కారణం ఏంటంటే తల నుంచి తీయలేదు, పాదాల నుంచి తీయలేదు. వీరు ఇరువురు కూడా సాటి అయినటువంటి సహాయంగా పురుషుని కొరకు స్త్రీ చేయబడినది కానీ స్త్రీ కొరకు పురుషుడు చేయబడలేదు, కలుగు చేయబడలేదని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అక్కడ చూస్తే క్రొత్త నిబంధనలో ఉంటుంది, స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టించబడలేదు. ఎందుకంటే హవ్వ మోసపరచబడే అపరాధంలో పడింది కానీ ఆదాము మోసపరచబడలేదని కూడా రాయబడి ఉంటుంది. కాబట్టి దేవుడు పురుషుని కంటే హెచ్చుగా నిర్మించలేదు, పురుషుని కాళ్ళ క్రింద నుంచి తీయలేదు. కానీ ప్రక్కటెముకలో అంటే పురుషునితో సరి సమానంగా దేవుడు సృజించిన వాడుగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా స్త్రీకి పురుష శిరస్సు ఎవరు? పురుషుడు. పురుషునికి శిరస్సు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారుగా ఉన్నారు. ఇక్కడ మరి అన్ని జంతువులకు పేర్లు పెట్టినటువంటి ఆదాము బాగా పేర్లు పెట్టేది ఆదాముకు అలవాటు అయిపోయింది. అప్పుడు ఎముకతో తయారు చేసినటువంటి అవ్వ కూడా ఇది ఎముకలో నుంచి తీసినటువంటిది, నా మాంసంలో నుంచి వచ్చినటువంటిది, ఇది నారి అనబడును అన్నాడు. నారి అంటే తెలుగు అర్థం ఏంటంటే, నారి అంటే భార్య, పత్ని అని అర్థం వస్తుంది, అర్ధాంగి అని. ఇక్కడ నా ఎముకలో ఎముక, మాంసంలో మాంసం, ఇది నరుడిలో తినబడి తీయబడిన కనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. అసలైనటువంటి తలనొప్పి ఇక్కడే వచ్చింది. చాలా పెద్ద తలనొప్పి ఏంటంటే, ఎవరినైనా అరే పెళ్లి చేసుకున్న వెంటనే మీ అమ్మ నాన్నను వదిలేసావు ఏంటిది, అసలు నువ్వు ప్రభు బిడ్డవై ఉండి ప్రభు విశ్వాసిగా నువ్వు బ్రతుకుతూ తల్లిదండ్రులను వదిలేయడం కరెక్టేనా అని మనం ఎవరు ఎవరైనా పెళ్ళి అయ్యి తల్లిదండ్రులను పట్టించుకుని వారిని అడిగితే వాళ్ళు చెప్పేటువంటి సమాధానం ఏంటో తెలుసా? బైబిల్ చదివారా మీరు? ఆది కాండము రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన చదువుకో. పురుషుడు తన తల్లిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకున్నా లేదా అంటారు. దాని అర్థం అది కాదు. చిన్నప్పటి నుంచి తల్లి పాలు తాగి బిడ్డ పెరుగుతుంది. తర్వాత తల్లి యొక్క పాత్ర, తండ్రి యొక్క పాత్ర తన జీవితంలో చాలా ఎక్కువ ఉంటుంది. చిన్నప్పుడు తల్లి పాలు బట్టి పిల్లవాడిని పెంచేదిగా ఉంటుంది. తర్వాత తల్లి తన బిడ్డకు నడక నేర్పుతుంది. తర్వాత తల్లి తన బిడ్డకు మాట నేర్పుతుంది. అమ్మ అనమ్మ, నాన్న అనమ్మ అని నేర్పేది ఎవరు? తల్లి తండ్రి. వారే చిన్నప్పటి నుంచి కూడా బిడ్డకు వారి ఎదుగుదలకు వారు ఎంతో సహకరించేవారుగా ఉంటారు. అయితే దేవాది దేవుడు చెప్పినటువంటి సంగతి ఏంటంటే, వన్స్ ఒక్కసారి పురుషునికి వివాహమైన తర్వాత ఆదాములో నుండి తీయబడింది కదా అవ్వ, మరి వారు ఏ విధంగా ఉండాలి? ఒక శరీరంలో నుంచి కట్ చేసి ఎముకను విరిచేసి ఆ ఎముకతో ఆదామును చేశాడంటే మరి ఆ హవ్వ అనేది ఆదాము శరీరంలో ఒక భాగము. దాని అర్థం ఏంటంటే, పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచిపెట్టి తన భార్యని హత్తుకొనును అన్నప్పుడు తన శరీరంలో ఒక శరీరము, తన యొక్క అవయవాల్లో తన ఒక అవయవం కాబట్టి వారిద్దరూ ఒకానొకప్పుడు దేవుడు ఆదాము నుంచే స్త్రీని చేశాడు. కాబట్టి వివాహమైన ప్రతి పురుషుడు కూడా తన భార్యను తన సొంత శరీరం వలె ప్రేమించాలి, తన సొంత రక్తం వలె చూసుకోవాలి. తనలో ఉన్నటువంటి ఒక అవయవాలను మనం ఎంతగా, ఇప్పుడు మనలో మన శరీరాన్ని మనం ఎంతలా ప్రేమించుకుంటాం, అదేవిధంగా భార్యను కూడా ప్రేమించాలి, అదేవిధంగా చూసుకోవాలనేటువంటి ఒకే ఒక కారణంతో ఆయన పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యని హత్తుకుంటాడు అని రాయబడింది. ఇక్కడ వారు ఏక శరీరముగా ఉంటారు. ఏక శరీరం అంటే అర్థమైందంటే ఏక ఏక ఆత్మ, ఏక మనసు, ఏక తాత్పర్యం అన్నీ కలిగిన వారుగా ఉంటారు అని అక్కడ రాయబడింది. కాబట్టి ప్రభు యొక్క వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక.